Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన మగ్గం వర్క్ అండి. మీకు మొన్న స్టిచ్చింగ్ చేయకుండా చూపించానండి, ఇదే బ్లౌజ్ వీడియో పెట్టాను. అది వచ్చేసరికి స్టిచ్చింగ్ చేయలేదండి, ఇది స్టిచ్చింగ్ అయిపోయింది కంప్లీట్. సో స్టిచ్చింగ్ అయిపోయాక కూడా ఒకసారి మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. సేమ్ అదే అండి, వర్క్ అంతా మీకు తెలిసిందే, ఆ రోజు మీరు చూసిందే స్టోన్స్ వర్క్. ఇది చూడటానికి సింపుల్గా ఉన్నా కానీ కొంచెం టైం పట్టే వర్కే అండి. ఆ రోజు హ్యాంగింగ్స్ విడిగా చూపించానండి కదండి క్లాత్ మీద. ఇదిగోండి స్టిచ్చింగ్ చేశాక ఇలా వస్తాయి. ఇలా hangings front side back side అనేది ఇలా వస్తాయండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే ముందే చెప్తే హ్యాంగింగ్స్ అట్లా చేసిస్తామండి. బ్లౌజ్ అయిపోయిన తర్వాత కింద హ్యాంగింగ్స్ అడిగారండి హ్యాండ్స్కి కూడా, దానికి కూడా హ్యాండ్స్కి కూడా మనం ఇచ్చేసాము. హ్యాండ్ అంతా లైన్ వచ్చిద్దని చెప్పా కదండి. చూడండి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో, చాలా చక్కగా ఉంది కదండి, నీట్గా ఉంది. కింద హ్యాంగింగ్స్ అనేది ఎవరి ఇష్టం వాళ్ళదండి, కావాలంటే వేయించుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. కొంతమంది ఇంట్రెస్ట్గా వేయించుకుంటూ ఉంటారు, చాలామంది వేయించుకోరండి. మెయిన్ పెళ్లి కూతుర్లు అయితే బాగా వేయించుకుంటూ ఉంటారండి. సో ఇదండి ఆ బ్లౌజు, మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజు ఇది. ఫైనల్గా బ్లౌజ్ ఇది లుక్ ఇలా వచ్చేసింది అనమాట. ఇది బ్లౌజ్ వేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. వెనకాల హ్యాంగింగ్స్ కూడా చాలా నీట్గా కనపడతా ఉంటాయి, మగ్గం వర్క్తో చేసినాయి కదండి. సో అందుకని చాలా నీట్గా కనపడతా ఉంటాయి. హ్యాండ్స్కి కూడా మీరు బాగా చూసినట్టయితే చూసారు లైన్స్ భలే కనపడుతున్నాయి కదండి. ఈ కలర్ మీద చాలా బాగా గోల్డ్ లైన్స్ వచ్చేసరికి చాలా బాగా కనపడుతున్నాయి అండి. సో అదండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అండి. దీనికి నెక్ లోడింగు, మధ్యలో మిడిల్లో స్టోను పూస ఇచ్చాము. నెక్ చుట్టూ బంచెస్ లాగా బంచెస్ లాగా వస్తాయండి. మిడిల్లో వాటర్ ఫిల్లింగ్ వచ్చి, వాటర్ ఫిల్లింగ్ సేమ్ కలర్ ఇచ్చామండి, అందుకని మీకు కనపడుతుందో లేదో చూడండి. మిడిల్లో లెమన్లు వస్తాయండి, రెండు నెమళ్ళు, అటొకటి ఇటొకటి పికాకు. ఇది నెక్ కూడా రౌండ్ నెక్ కాదండి, కొంచెం పాట్ నెక్ టైప్లో వస్తుంది. పాట్ నెక్ టైప్లో వస్తుంది చూసారు. దానికి శారీ వచ్చేసరికి ఆ కిందదండి గోల్డ్ కలర్ది. సో అందుకే మనం గోల్డ్ కలర్ అనేది కొంచెం ఎక్కువగా యూజ్ చేసాము. అందులో బ్లూ కలర్ ఉంది, ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్ కూడా యూజ్ చేసామండి. మనకి హ్యాండ్కి వచ్చేసరికి చిన్న పికాక్ ఇచ్చేసి, హ్యాండ్కి బార్డర్ అను బుటీస్ సేమ్ ఇచ్చేసి మిడిల్లో చిన్న పికాక్ ఇచ్చామండి. చూడటానికి బుజ్జిగా చాలా బాగుంది కదండి. ఇవన్నీ థ్రెడ్ వర్క్స్ అండి. మ్యాక్సిమం ఇలా థ్రెడ్ వర్క్లు చేయించుకుంటే మీకు లైఫ్ లాంగ్ ఎప్పటికీ బ్లౌజ్ ఏం కాదండి. చాలామంది పోస్ ఎక్కువ వేయండి అంటారు, కుందన్స్ ఎక్కువ వేయండి, అవి ఉండవండి. అందరు ఇలా చేయించుకోండి. So thank you for watching. Please subscribe my channel.